దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవదేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 7-8 వచనాలు. మీరు పులిపిండి లేనివారు గనుక క్రొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి. ఇంతేకాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను గనుక పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతయు దుష్టత్వమునను పులిపిండితోనైనను కాకుండా నిష్కాపాఠ్యము సత్యమునను పులియని రొట్టెతో పండుగ ఆచరింతుము. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైనటువంటి విషయాన్ని దేవుడు మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవుడు చెప్పేటువంటి విషయం ఏంటంటే పులిపిండి అనేది పాపంతో సమానం. పుల్లని పిండి, పులిసినది ఏదైనా కూడా పాపంతో సమానం. పులుపు మనకు ఆరోగ్యానికి, మన శరీరానికి మంచిది కాదు. అదేవిధంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ పులుపు అనేటువంటి పాపం మన జీవితంలో ఉన్నప్పుడు మనము క్రొత్త ముద్దగా మార్చబడలేం. పులిపిండి లేని వారు గనుక క్రొత్త ముద్ద అవటకే పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి. మనము మనలో నుండి పాపము తొలగిపోవాలి. అప్పుడు మనము క్రొత్త ముద్దగా, క్రొత్త వ్యక్తులంగా, నూతన సృష్టిగా మార్చబడతాము. ఇంతేకాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను. యేసుక్రీస్తు ప్రభు దేవుడు భూలోకానికి వచ్చి ఆయన ఒక పస్కా పశువుగా వధింపబడెను. వధ అనేది ఏంటంటే ఒక ఘోరమైనటువంటి మరణం. వధ అనేది ఘోరం. కనుక పాతదైన పులిపిండితో నేను అనగా దుర్మార్గత, దుష్టత్వము ఇవన్నీ లేకుండా మనం ఉండాలి అనేది దేవుడి ఉద్దేశం. ఆ విధంగా మనం పండగ ఆచరింతుము అనే విషయము మనము బైబిల్ గ్రంథం గమనిస్తాం. ప్రేమంటే దేవుని బిడ్డలారా, ఇదిగో ఈనాడు ఈ వాక్యాన్ని వింటున్న నీవు, నీ నా జీవితాల్లో ఈ యొక్క దినం జరిగేటువంటి పండుగ, ఈరోజు వాక్యం వింటున్నావు కదా, ఈరోజు నేడు ప్రపంచమంతా కూడా దాదాపుగా శుభ శుక్రవారము, గుడ్ ఫ్రైడే పండుగను ఆచరిస్తూ ఉన్నారు. దాని ద్వారా మన జీవితాలు హ్యాపీగా, సంతోషంగా ఉండాలని ఆయన ఉద్దేశమైంది. మీ అందరికీ సేవకుడిగా మీ కుటుంబాల్లో ఈ శుభ శుక్రవారం సందర్భంగా శుభాభి వందనాలు, శుభాశిష్యులు, శుభములు కలగాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎలా ఈ శుభములు కలుగుతాయి?
ఎలా శుభకరంగా మార్చబడుతుందంటే, నీ కొరకు బలి పశువుగా ఆయన వధింపబడ్డాడు, పస్కా పశువుగా వధింపబడ్డాడు అనే విషయం గమనిస్తాం. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, పాతదైన పులిపిండితో నిన్ను, పాతది తర్వాత నువ్వు ఎప్పుడో చేసిన పాపమైనా కావచ్చు, ఎప్పటిదైనా కావచ్చు, అది పులిపిండితో సమానము. ఆ పులిపిండితోనైనను దుర్మార్గతయు దుష్టత్వమునను పులిపిండితోనైనను కాకుండా నిష్కాపట్యమును సత్యమునను పులియని రొట్టెతో పండుగ ఆచరిస్తాం. ఈరోజు పండుగ, గుడ్ ఫ్రైడే పండుగ అని చెప్పేసి నువ్వు ఆచరిస్తూ ఉన్నావు, ప్రార్థన చేస్తూ ఉన్నావు, మంచిదే. ఉపవాసాలు ఉన్నావు, మంచిదే. పండగ ఆచరిస్తున్నావు, మంచిదే. కానీ లోపల దుష్టత్వము, వ్యతిరేకత, పాపము అనేటువంటి పులిపిండి ఉన్నప్పుడు నువ్వు ఎంత పండుగ ఆచరించినా, ఎంత దేవుని కొరకు ప్రార్థన చేసినా కానీ అది వ్యర్థమవుతుంది. మనలో పాపము ద్వారా మనము ఏం చేయగలుగుతామండి? మనము ఏం పొందుకోలేం. ఒకనాడు యేసు ప్రభు దేవుడు సువార్త చెప్తా ఉన్నప్పుడు ఒక ఇంట్లో నలుగురు వ్యక్తులు మంచంలో మరణానికి సిద్ధంగా నుండి ఒక వ్యక్తిని డైరెక్ట్గా ఇంట్లో ఉన్న రూమ్లోకి దింపినప్పుడు ఆ ఇంటికి రంధ్రం చేసి దింపుతారు. అప్పుడు దేవుడు ఏమన్నా మొట్టమొదటి రోగం తొలగిపోతుందని లేదు, మొట్టమొదటి పాపములు క్షమించబడి ఉన్నవి అని చెప్పాడు. అంటే చూడండి, పాపము ద్వారా మనిషికి స్వస్థత కలగట్లేదు, పాపము ద్వారా మనిషికి ఆశీర్వాదం రావట్లేదు. అందుకొరకే ఈ పాపములో ఉన్నటువంటి ఈ ప్రజల కొరకు, నీ కొరకు, నా కొరకు ముఖ్యంగా దేవుడు బలి పశువుగా వధింపబడ్డాడు. వధ జరిగింది, ఆయన రక్తమంతా కార్చబడింది, ఆయన ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బలు తిన్నాడు, ఆయన ప్రాణమే లేనంతగా ఆయన ఆఖరి రక్తమంతా కార్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు ఇస్తున్నటువంటి ఈ వాగ్దానం నమ్ము. ఏదో పండగ ఆచరిస్తున్నాము, అయిపోయింది, సంవత్సరం ఒకసారి ఆచరిస్తున్నాము, దేవుని శిలువ ధ్యానం చేస్తున్నాము అనేది ప్రాముఖ్యమైన విషయం కాదు. దేవుని వాక్యం చెప్తుంది, పాతదైనటువంటి పులిపిండి, దుష్టత్వము, దుర్మార్గత అంటే ఈ యొక్క పాపక్రియలు నీలో ఉండి పండగ ఆచరిస్తే ఏం లాభం? పండగ ఆచరిస్తున్నామంటే ఆ పాపమును విడిచిపెట్టి, ఆ దోషం విడిచిపెట్టి దేవుని పూర్తిగా తిరిగినప్పుడు అప్పుడు దేవుడు ఆశపడుతున్న ప్రకారంగా నువ్వు జీవించగలుగుతావు. లేదా పాపపు క్రియలు మనలో ఉండి మనము ఆశీర్వాదాన్ని, ఆరోగ్యాన్ని పొందుకోలేము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ శుభ శుక్రవారం సందర్భంగా దేవుడితో మాట్లాడతానని నమ్ముతాను. నీ కొరకు బలి పశువుగా వధింపబడినటువంటి యేసయ్య ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. యేసయ్య నిన్ను బలపరుస్తున్నాడు, యేసయ్య నిన్ను ధైర్యపరుస్తున్నాడు. అందుకే నీ జీవితంలో, నా జీవితంలో ఎదురయ్యే శోధనలన్నీ తప్పించడానికి ఆయన శిలువ మరణం అయ్యాడు కనుక ఆ శిలువ మరణాన్ని జ్ఞాపకం చేసుకో. నీవు ఒక క్రొత్త పిండిగా, క్రొత్త ముద్దగా మార్చబడతావు. దాని ద్వారా దైవిక దీవెనలు, ఆశీర్వాదాలు ఎక్కువగా పొందుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా మనం పండుగను ఆచరించుదాం. కనుక ఈ శుభ శుక్రవారం గుడ్ ఫ్రైడే పండుగ ఆచరిస్తున్నాము, సంవత్సరాలుగా ఆచరిస్తున్నాం అనేది కాదు, కానీ నీలో ఉన్న పాపపు పులిపిండి అనేటువంటి ఆ పాత ముద్ద తీసివేసి క్రొత్త ముద్దగా నువ్వు మార్చబడితే, క్రొత్త వ్యక్తిగా నూతన సృష్టిగా మార్చబడినట్లయితే అది నిజమైన గుడ్ ఫ్రైడే. అది దేవుడు నీ కొరకు ఇచ్చేటువంటి గొప్ప ఆశీర్వాదం. అవునండి, పాప మనలో చెడు క్రియలు ఉండి మనం ఎంత ప్రార్థించినా దాని ద్వారా ఫలితాన్ని చూడలేం. ఈరోజు ఈ గుడ్ ఫ్రైడే శుభ శుక్రవారం సందర్భంగా దేవుడు నీతో మాట్లాడుతూ ధైర్యపరుస్తూ తెలియపరుస్తున్న ఈ విషయాన్ని నువ్వు నమ్మినట్లయితే నీ జీవితంలో గొప్ప అద్భుతాన్ని చూడగలుగుతావు. కనుక నువ్వు ఎక్కడి నుంచి మాట వింటున్నా కానీ నీ జీవితంలో దేవుడు గొప్ప మేలులు దయచేయాలని ఒక సేవకునిగా ప్రార్థిస్తున్నాను, కోరుకుంటున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రములు. అయా, ఈ యొక్క శిలువ మరణాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం ఈ గుడ్ ఫ్రైడే శుభ శుక్రవారం సందర్భంగా. ఇదిగో తండ్రి, నీవు మా కొరకు బలి పశువుగా వధింపబడి ఉన్నావని, అయా దాని ద్వారా మేము ప్రభా దుర్మార్గత దుష్టత్వమును విడిచినట్లయితే మా జీవితాలు ఆశీర్వాదకరంగా ఉంటాయని ప్రభా తండ్రి మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తాం తండ్రి. మా జీవితాలు తండ్రి శుభంతో, సంతోషంతో, ఆరోగ్యంతో, ఆశీర్వాదంతో నింపమని వేడుకుంటూ సహాయం తెచ్చండి. కృప కాప రక్షించండి, స్థిరపరిచి బలపరిచి ఆశీర్వదించండి. నీ కృపలో నీ నా మహిమార్థమే ముందు బిడ్డ వాళ్ళకు సహాయం దయచేయమని. ఈ బిడ్డ జీవితంలో ఏ ఆశీర్వాదం పొందుకోలేకపోతున్నా అన్నా కానీ దాని ద్వారా యా ప్రభు దానికి ముందు పాపం ఉంది కనుకనే మేము ఆ ఆశీర్వాదం పొందుకోలేకపోతున్నామని మీరు మాతో మాట్లాడారు. అందుని బట్టి వందనాలు చేస్తాను తండ్రి. ఇక్కడ నుంచి పాపపు క్రియలు, దుష్టక్రియలు, దుర్మార్గతపు ఆయా పనులు మా జీవితాల్లో లేకున్నట్టుగా సహాయం దయచేయమని, మా అందరికీ క్షేమం, ఆరోగ్యం, నెమ్మది దయచేయమని నజరేయుడైన యేసు నామములో కృతజ్ఞతతో వేడుక పొందుకుంటున్నాం తండ్రి. ఆమేన్.